నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీ జయశంకర్ శిస్లా గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, జీవితం బాగుండాలి అని చెప్పేసి అందరూ అంటే జాతక పరంగా కానీ లేదు numerology పరంగా కానీ, ఇప్పుడు కొంతమంది రుద్రాక్ష మాలలు వేసుకుంటారు, కొంతమంది కరుంగలి మాలలు వేసుకుంటారు, కొంతమంది ఏంటంటే నేమ్స్ ఇట్లా చేంజ్ చేసుకోవడం కానీ ఇట్లా చేస్తూ ఉంటారు కదా. అయితే అసలు అదృష్టము వాళ్ళు దేంట్లో ఉంటుందంటారు? ఇవన్నీ వేసుకోవడంలో ఉంటుందా, లేదంటే జాతకంలో ఉంటుందా, లేదు అని అంటే మన పేరుకున్న సంఖ్యాబలంలో ఉంటుందా? అయితే ఇట్లా చూసుకుంటే ఇందులో మనం ఒక పర్టికులర్గా పేరు తీసుకుంటే గౌతమ్ అనే పేరుకి ఎలా ఉంటుంది?
తప్పకుండా తెలుసుకుందాం అమ్మా. మనం అదృష్టాన్ని పొందాలా, దురదృష్టాన్ని పొందాలా, మన జాతకం ఎలా ఉంది, మనం ఏ యోగాల్ని పొందాలనేది ఖచ్చితంగా గ్రహస్థితిని బట్టే ఉంటుంది.
ఓకే.
ఏ ఒక్క వ్యక్తి మనం ఏ తల్లిదండ్రులకి పుట్టాలో ఆ తల్లిదండ్రులకి పుడతాం, కానీ అంబానీకిను అదానీలకి మనం పుట్టాం. ఎందుకంటే మన అదృష్టం ఎంతవరకు ఉందో అంతవరకే అటువంటి ఇంట్లోనే పుడతాం.
అంతే. ఓకే.
అటువంటి తల్లిదండ్రులే వస్తారు, అటువంటి భార్యా పిల్లలే వస్తారు, అటువంటి జీవితాన్నే లీడ్ చేస్తాం మనం.
ఓకే.
కానీ ఉన్న జాతకం, జాతక స్థితి ప్రకారం ఉండే స్థితిగతులు ఇవి హెచ్చుతగ్గులు అనేవి పేరు వల్ల జరుగుతుంటాయి.
ఓకే.
జాతకంలో లేని అదృష్టం పేరు వల్ల రాదు, జాతకంలో ఉన్న అదృష్టం పేరు వల్ల పోదు. కానీ ఈ పేరులో ఉన్న సంఖ్యాబలం ఏదైతే ఉందో ఇది తప్పకుండా మన జీవితంలో గ్రహస్థితి మీద ప్రభావం చూపిస్తుంది.
ఓకే. అంటే జాతకరీత్యా ఎలాంటి ప్రభావం చూపించదు పేరుకి, కానీ పేరు ఉంటే మనకి అంటే పేరు బాగాలేకపోయినా బాగున్నా
పేరులో సంఖ్యాబలం, ఆ పేరులో ఎన్ని అక్షరాలు ఉన్నాయి, ఇంగ్లీష్లో, ఇంగ్లీష్ భాషలో ఉండే అక్షరాలు A to Z వరకు ఉండే అక్షరాలు, అవి అక్షరాలు కాదు సంఖ్యలు.
ఓకే.
అవి మనిషి జీవితం మీద ప్రభావం చూపిస్తాయి. మంచి నెంబర్ ఉంటే మంచి ఫలితాన్ని ఇస్తాయి, చెడ్డ నెంబర్ ఉంటే చెడు ఫలితాలను ఇస్తాయి.
ఓకే.
మన జాతకంలో ఏర్పడే పరిస్థితులే, మన జాతకంలో లేని అదృష్టమేం రాదు. ఉన్న అదృష్టానికే ఇది రాచబాటేస్తుంది, చక్కగా మంచి అదృష్టం వస్తుంది, కలిసి వస్తుంది.
ఓకే.
కాలం కలిసి రావడం అంటే పేరు బాగుంటేనే జరుగుతుంది. పేరు బాగుండకపోతే ఉన్న అదృష్టం కూడా హుష్కాకి అయిపోతుంది.
<laughs> ఓకే.
ఏంటి సో జాతకం చూస్తే బాగానే ఉందన్నారండి, మేము అన్నీ బాగానే చేస్తున్నాం, అన్నీ కష్టపడుతున్నాం, కానీ ఏది కలిసి రావట్లేదు అంటే పేరు ఎలా ఉందో చూసుకోవాలి. పేరులో సంఖ్యాబలం మన మీద ప్రభావం చూపిస్తుంది, దాన్ని బట్టి మన జీవితం నడుస్తూ ఉంటుంది.
ఓకే.
అందుకని గ్రహాల్ని గ్రహస్థితిని మనం మార్చలేము, కానీ పేరులో ఉండే నంబర్ మనం మార్చుకోవచ్చు. తద్వారా మనం పుట్టిన తేదీ ప్రకారం అదృష్ట సంఖ్యను పెట్టుకొని జీవితాన్ని అనుకూలంగా మార్చుకోవచ్చు.
ఓకే. సంఖ్యాబలం ద్వారా పెంచుకోవచ్చు.
సంఖ్యాబలం అనుకూలంగా మార్చుకొని అదృష్టాన్ని పొందొచ్చు. ఇప్పుడు మీరు అడిగినట్టుగా గౌతమ్ అనే పేరు పెట్టుకుంటే చాలామంది పెట్టుకుంటారు గౌతమ్ అనే పేరు.
ఓకే. అవును.
ఈ గౌతమ్ అనే పేరులో ఉండే నెంబరు ఎలా ఉన్నప్పటికీ కూడా ఈ గౌతమ్ అనే పేరు పెట్టుకోవటం వల్ల వాళ్ళకి కొన్ని కామన్గా లక్షణాలు ఏర్పడతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఏ గౌతమ్కైనా సరే, ఒక గౌతమ్ పెద్ద కంపెనీకి CEO అయి ఉండొచ్చు, ఇంకో గౌతమ్ ఒక కార్ డ్రైవర్ అయి ఉండొచ్చు, ఇంకో గౌతమ్ ఒక ఆఫీస్ బాయ్ అయి ఉండొచ్చు, ఇంకో గౌతమ్ ఒక కెమెరామెన్ అయి ఉండొచ్చు, ఇంకో గౌతమ్ ఒక పెద్ద బిజినెస్ని చేస్తూ ఉండొచ్చు.
హ్మ్. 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 కానీ వాళ్ళ వాళ్ళ
వాళ్ళకి కామన్గా లక్షణాలు కొన్ని ఏర్పడతాయి ఈ పేరు వల్ల.
ఓకే.
సో ఇది ఏ గౌతమ్ విన్నా కూడా అవును నిజమే, నా మెంటాలిటీ ఇలాగే ఉంటుంది అని రిలేట్ అవుతాడనమాట.
హ్మ్. ఓకే.
ఏ గౌతమ్ అయినా సరే బాగా తెలివైన వాళ్ళు, వాళ్ళు ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టని ఈ పేరు పెట్టుకోవడం వల్ల మంచి తెలివైన వాళ్ళుగా పేరు పొందుతారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ప్రతి పనిని, ప్రతి చర్యని
హ్మ్. హ్మ్.
కమర్షియల్గా ఆలోచించి డబ్బుతో లెక్కేస్తారు.
హ్మ్.
అంటే ఏదన్నా సంథింగ్ ఇది చేస్తే మనకేం వస్తుంది, ఎంత వస్తుంది అని ఆలోచిస్తారు తప్ప మనం చేసుకుంటూ వెళ్ళిపోదాం వచ్చేస్తుందని అనుకోరు.
హ్మ్. ఓకే. హ్మ్. అంటే కమర్షియల్‌గా ఆలోచిస్తారు. అది చేస్తే నాకు లాభం ఏంటి?
ఖచ్చితంగా దాంట్లో తప్పేం లేదు, మంచి మంచి బుద్ధి అది, తప్పేముంది?
హ్మ్. హ్మ్. అంతే.
దేశ సేవ చేయాలనే రూల్ లేదు కదా.
హ్మ్.
ఎవరికి వాళ్ళు జీవితంలో ఎదగాలంటే కమర్షియల్గా ఆలోచించాలి, తప్పదు.
హ్మ్.
కమర్షియల్గా ఆలోచిస్తారు, డబ్బుతో లెక్కేస్తారు, తక్కువ మాట్లాడతారు, ఎక్కువ పని చేస్తారు.
హ్మ్. ఓకే.
మాటలు తక్కువగా ఉంటాయి, ఎక్కువగా పనిచేస్తారు.
చేతల్లో చూపిస్తారు. హ్మ్.
వాళ్ళు నమ్మిందే చేస్తారు, వేరే ఎవరో చెప్పింది చేసుకుంటూ పోరు.
హ్మ్. ఓకే.
వాళ్ళు వేరే వాళ్ళు చెప్పినా ఎవరేం చెప్పినా విని దాన్ని వీళ్ళు కూడా నమ్మితేనే ఆ పని చేస్తారు, లేకపోతే ముందుకెళ్ళరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు నమ్మిందే చేస్తారు. ఎవరేం చెప్పినా వారి ప్రతి ఆలోచన ఓ 10 రూపాయలు ఎట్లా సంపాదించాలి అనే దిశగానే సాగుతుంది, అంతే తప్ప ఎవరేం చెప్పినా ఒక ఆయన వచ్చి ఏమండి మనం ఇలా ఈ బిజినెస్ చేద్దామని చెప్పచ్చు, లేదా మీరు ఏమండి మనం ఈ పని చేద్దామని చెప్పచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఎవరు ఏ ప్రపోజల్ పెట్టినా డబ్బు ఎలా సంపాదించాలి, ఒక 10 రూపాయలు మనం సంపాదించాలంటే ఏం చేయాలి అనే దాని మీదే వీళ్ళ ఆలోచన ఉంటుంది.
హ్మ్. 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 అంటే ఒక రూపాయి ఎలా సంపాదించాలి? మన అంటే ఒక పని చేస్తే మనకెంతొస్తది? అంటే కమర్షియల్‌గానే ఆలోచిస్తారు.
క్రియేటివిటీ బాగుంటుంది వీళ్ళు చేసే దాంట్లో.
హ్మ్. ఓకే.
వాళ్ళు చేసిన వృత్తిలో స్పెషాలిటీ,
హ్మ్. హ్మ్.
స్పెషలైజేషన్,
హ్మ్.
దాన్ని క్రియేట్ చేస్తారు.
ఓకే.
ఆర్గ్యుమెంట్స్కి డిస్కషన్స్కి దూరం ఉంటారు.
ఓకే.
పెద్దగా ఆర్గ్యూ చేయరు. అది కాదు ఇది ఇట్లా ఇట్లా అంటే సరే బాబు నీకు నచ్చింది నువ్వు చేసుకో, నాకు నచ్చింది నేను చేసుకుంటాను అంటారు. ఆర్గ్యుమెంట్స్కి డిస్కషన్స్కి దూరంగా ఉంటారు. నచ్చిన వాళ్ళతోనే స్నేహం చేస్తారు.
ఓకే.
నచ్చకపోతే అంటి ముట్టనట్టుగా ఉంటారు. ఫ్రెండ్షిప్ ఏం పోగొట్టుకోరు, కానీ నచ్చకపోతే ఎంతలో ఉండాలో అంతవరకు ఉంటే అంతవరకే చూంటారు.
ఓకే.
నచ్చితే మటుకు వాళ్ళతో ఇన్ అండ్ అవుట్ ఫ్రెండ్లీగా మూవ్ అవుతారు. కానీ numerology ప్రకారం గౌతమ్ అనే పేరులో 31వ నెంబర్ అనే నెంబర్ ఉంటుంది. ఇది చాలా బ్యాడ్ లక్ నెంబర్.
ఓకే.
31వ నెంబర్ని డెత్ అండ్ డైవర్స్ నెంబర్ అంటారు.
ఆహా!
ఈ నెంబర్ పేరులో ఉండటం వల్ల
అంటే సడెన్ డెత్ అయినా, లేదంటే డైవర్స్ అయినా అవుతుండొచ్చా?
జాతకం ప్రకారం ఏమైనా జరగచ్చు, ఏదైనా జరగచ్చు.
ఏదైనా జరగొచ్చు.
జాతకం ప్రకారం ఉండే గ్రహాల పర్మిషన్ కావాలి.
హ్మ్.
ఆ గ్రహస్థితి కనుక అనుకూలిస్తే ఎటువంటి డ్యామేజ్ చేయడానికైనా ఈ పేరు ఈ నెంబర్ వెనకాడదు.
హ్మ్. ఓకే.
ఏంటి అలాగే ఇంకో సిస్టంలో 16వ నెంబర్ అనే నెంబర్ ఉంటుంది.
హ్మ్.
ఈ 16వ నెంబర్ని బ్లాస్టింగ్ నెంబర్ అంటారు.
ఓకే.
ఈ బ్లాస్టింగ్ నెంబర్ తత్వం ఏంటంటే చాలా అగ్రెసివ్గా చాలా ఫాస్ట్గా పైకి తీసుకెళ్ళి కిందకు పడేస్తుంది.
హుహుహు.
ఏదన్నా వీళ్ళు మొదలు పెట్టారనుకోండి, టేక్ ఆఫ్ చాలా ఫాస్ట్గా ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఓ బ్రహ్మాండంగా నడుస్తుంది అనుకుంటారు.
హ్మ్.
బ్రహ్మాండంగా నడుస్తుందని చాలా ఫాస్ట్గా లాక్కెళ్ళి పైకి తీసుకెళ్ళి అక్కడి నుంచి కిందకు పడేస్తాయి.
ఓకే. అంటే కోలుకోలేని విధంగా.
ఆ కోలుకోలేని విధంగా దెబ్బతీస్తాయి.
హ్మ్.
అందుకని ఈ లక్షణాలకు తోడుగా వీళ్ళకి మంచి లక్షణాలు చాలా ఉన్నాయి కదా.
హ్మ్.
కమర్షియల్గా ఆలోచిస్తారు, ఏదైనా 10 రూపాయలు సంపాదించడానికి ఆలోచిస్తారు.
అవును.
ఏంటి ఎవరి జోలికి వెళ్ళరు, వాగ్వివాదాలు చేయరు, డిస్కషన్స్ చేయరు, ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోరు, నచ్చితేనే స్నేహం చేస్తారు, నచ్చకపోతే చేయరు.
హ్మ్. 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 హ్మ్.
మంచి లక్షణాలు కదా.
అవును.
అనవసరంగా ఇంకోళ్ళ జోలికి వెళ్ళి ఇంకోళ్ళని ఇబ్బంది పెట్టి ఇంకోళ్ళని మాటని వాడిని కెలికి వీడిని కెలికి ఇబ్బంది పడే కన్నా ఈ మంచి లక్షణాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ప్రశాంతంగా ఉంటారు.
ఇలాంటి మంచి లక్షణాలకి పేరు కరెక్షన్ చేసుకుంటే వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న లక్షణాల ప్రకారం వీళ్ళు డబ్బు సంపాదించిన బిజినెస్లో టాప్ పొజిషన్లోకి వెళ్ళినా మళ్ళీ ఏ రోజు కూడా కింద పడకుండా ఉంటారు.
ఇంకా అద్భుతంగా హ్మ్. ఓకే.
ఈ పేరులో ఉండే సంఖ్యాబలం, అదృష్ట సంఖ్య ఏం చేస్తుందంటే టైం బాగాలేనప్పుడు మనల్ని కాపాడుతుంది, ఒడ్డుకు చేరుస్తుంది, నట్టేట ముంచదు.
హ్మ్. హ్మ్.
టైం బాగోపోతే
ఏదైనా జరగొచ్చు.
పేరు, టైం బాగోక పేరు బాగోకపోతే ఏమైనా జరగచ్చు, నిండా నట్ట నడిలో నట్టేట్లు ముంచేస్తుంది.
హ్మ్. ఓకే.
పేరు బాగుందనుకోండి, నట్టేట్లు ముంచకుండా ప్రవాహం ఉధృతిగా ఉన్నా ఏదో ఒక ఆసరా తీసుకొని మనం తిరిగి ఒడ్డుకు చేరి మళ్ళీ ఊపిరి పీల్చుకొని మళ్ళీ తిరిగి మన ప్రయాణాన్ని మనం సాగించడానికి, జీవితంలో ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
పేరుని సరి చేసుకోవడం ద్వారా జాతకంలో టైం బాగాలేనప్పుడు మనని కాపాడుతుంది, టైం బాగున్నప్పుడు టాప్ పొజిషన్ తీసుకెళ్తుంది.
హ్మ్.
ఇది అర్థం చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఓవరాల్‌గా వీళ్ళు చిన్న చిన్న మార్పులు అంటే numerology పరంగా వాళ్ళ నేమ్ చేంజ్ చేసుకుంటే
పేరు ప్రకారం స్పెల్లింగ్, పేరు గౌతమే ఉంటుంది.
స్పెల్లింగ్ ఒకటి మారుతుంది.
గౌతమ్ అనే పేరులో దోషం లేదు, గౌతమ్ అనే పేరుకి మనం వాడే స్పెల్లింగ్లో దోషం ఉంటుంది.
హ్మ్. Okay.
GAUTHAM Gautam.
హ్మ్.
So GOUTHAM Gautam అదే వస్తుంది.
హ్మ్. ఏదైనా అదే వస్తుందా గురుగారు? ఓకే.
GAWTHAM అన్నా కూడా అదే వస్తుంది.
హ్మ్.
అందుకని ఈ నెంబర్స్ అదృష్ట సంఖ్యలో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం పేరుని పెట్టుకుంటే జీవితం అద్భుతంగా ఉంటుంది, మధురంగా ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎటువంటి ప్రమాదాలు, ఇబ్బందులు, ఆపదలు, గండాలు, అర్ధాంతరపు మరణాలు, అర్ధాయుష్య మరణాలు లేకుండా ఉండాలంటే మనం పేరు కరెక్షన్ numerology ప్రకారం పేరు కరెక్షన్ చేసుకోవాల్సిందే.
హ్మ్. ఓకే.
చేసుకుంటేనే మన జీవితం హ్యాపీగా భగవంతుడు ఇచ్చిన అదృష్టాన్ని పరిపూర్ణంగా జీవితం అని అనుభవించగలుగుతాం.
హ్మ్. ఓకే.
లేదంటే షార్ట్కట్లో వెళ్ళిపోతాం.
గౌతమ్ అనే పేరు గురించి చాలా చక్కగా ఎన్నో వివరాలు తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మతి.
ఓకే. చూసారు కదా, ఎవరైనా numerology ప్రకారం నేమ్ కరెక్షన్ చేసుకోవాలన్నా, లేదు జాతక పరంగా, లేదు numerology పరంగా గురుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.